Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము ఇంటర్ మ్యాథ్స్ 1A గురించి తెలుసుకుంటున్నాం కదండి. చాప్టర్ నెంబర్ 2లో 8 ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయిపోయాయండి. ఇది problem number 9. 2n plus 7 is less than n plus 3 whole square. మనకి ఇచ్చిన ఈక్వేషన్ని ఫస్ట్ మనం ఏమనుకుంటామండి? Let P of n be the given statement, be the given statement. ఇచ్చిన ఈక్వేషన్ని మనం ఏమనుకుంటున్నాం? పి ఆఫ్ ఎన్ అనేసి రాసుకుంటున్నాం. P of n is equal 2n plus 7 is less than n plus 3 whole square. For n is equal to ఎంత అండి? 1. For n is equal 1 దగ్గర ఫస్ట్ యొక్క వాల్యూ ఏముందండి మనకి? 2 into n plus 1 7 is equal to ఏంటి? 9. ఇప్పుడు ఆర్హెచ్ఎస్, ఇది ఎల్హెచ్ఎస్లో ఒకటే వాల్యూ ఉంది కాబట్టి ఒకటే రాసాము. ఆర్హెచ్ఎస్ is equal ఎన్ ప్లస్లో 1, 1 plus 3 whole square అంటే 4 square is equal 16. అంటే 9 is less than or equal to 16 కదండి. 9 అనేది చిన్న నెంబరే కదా 16 కన్నా. ఇప్పుడు మనకి ఇచ్చిన గివెన్ స్టేట్మెంట్ ట్రూ అన్నట్టే కదా. పి ఆఫ్ ఎన్ వద్దర ట్రూ అయిపోయింది. Therefore P of 1 is true for n is equal 1. మనకి ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టే కాబట్టి పి ఆఫ్ 1 అనేది ట్రూ అయిపోయింది. నెక్స్ట్ అజ్యూమ్ చేసుకుంటున్నాం. Assume that it is true for n is equal k దగ్గర true. We have to show that. Next we have to, ఇప్పుడు ఇక్కడ P of k is equal n ప్లస్లో k, 2k plus 7 is less than k plus 3 whole square. ఇది ఈక్వేషన్ నెంబర్ 1 అనేసి అనుకుంటున్నాం. We have to prove that the given statement is true for n is equal k plus 1. N is equal k plus n is equal k plus 1. ఇప్పుడు P of k plus 1 is equal to ఇక్కడ ఏముందండి? ఎన్ ప్లస్ 3నే కదా, దాంట్లో k plus 1 substitute చేయాలి కదా. K plus 1 plus 3 whole square that is equal to 3 plus 1 ఏమవుతుంది? 4k of k plus 4 whole square. ఇప్పుడు దీన్ని మనం a plus b whole square లాగా ఉంది కాబట్టి a square plus b square plus 2ab ఫామ్లో రాసుకున్నాం. ఇప్పుడు కన్సిడర్, మనం చూపించాల్సింది ఇదే కదా, అందుకోసం next consider 2 into k plus 1 plus 7 is equal 2k plus 2 plus 7.
ఇక్కడ 2 into k plus 1 first value తీసుకుంటున్నామండి. LHS తీసుకునే కదా మనం ఆర్హెచ్ఎస్ ప్రూవ్ చేయాల్సింది. 2 ఇంటూ ఎన్ ప్లస్లో k plus 1 plus 1 is equal 7. ఇప్పుడు మనం దీన్ని 2 into k 2 k plus 2 plus 7 అనేసి రాసుకుంటున్నాం. ఇప్పుడు ఈ 2ని నేను అటు రాస్తున్నానండి, 2k plus 7 plus 2. ఎందుకోసం ఈ విధంగా రాసాను అని అంటే మనకు 2n plus 7 అంటే n plus 3 whole square అని మనకు తెలుసు కదా. ఆ వాల్యూ రాయడం కోసం 7ని ఇటు రాసేసి 2 అని అటు పంపించేసాను. Is less than or equal to దీని యొక్క వాల్యూ ఏంటండి, 2k plus 7 యొక్క వాల్యూ ఏంటి, 2k plus 7 యొక్క వాల్యూ n plus 3 whole స్క్వేరే కదా, అదే రాస్తున్నాను. ఎన్ ప్లస్లో కే కదండి, k plus 3 whole square plus 2 అదే విధంగా ఉంటుంది, 2 అనేసి రాసుకున్నాను. Is less than ఇప్పుడు k into k k square, ఇది a plus b whole square లాగా ఉంది కదా, k square plus 9 plus 6k plus 2 the less than or equal to k square plus 6k plus 11. దీనికి మనం ఫ్యాక్టర్స్ చేయొచ్చు కదండి, ఫ్యాక్టర్స్ చేస్తున్నాం. Is less than or equal to k square plus 6k plus 2k. ఇక్కడ మనము ఏం చేస్తున్నాము అని అంటే మనకి కావాల్సిన వాల్యూ అనేది రావడం కోసము ఇక్కడ మనకి ఈ వాల్యూ రావాలి కదండి. ఈ వాల్యూ రావాలి అని అంటే మనకి ఇక్కడ కొంచెం ఇక్కడ 8k ఉంది, ఇక్కడ 6k ఉంది. అందుకోసం మనం 8k రావడం కోసం ప్లస్ 2kని మైనస్ 2kని యాడ్ చేస్తున్నాను. ఎందుకు అని అంటే 8k రావడం కోసం మనకి ఇంకెంత తక్కువ అవుతుంది, 8 మైనస్ 6 అంటే 2నే కదా, అందుకే ఒక 2ని యాడ్ చేస్తున్నాను, ఇంకొక 2ని సబ్ట్రాక్ట్ చేశాను. ఇప్పుడు వాల్యూ ఏం చేంజ్ అవ్వదు కదండి, ఆ విధంగా రాసాను. ఇక్కడ 16 ఉంది, మనకి ఇక్కడ ఎంత వచ్చింది 11. ఎంత తక్కువ అవుతుంది 5 కాబట్టి ఒక ప్లస్ 5ని ఒక మైనస్ 5ని యాడ్ చేస్తున్నాను, ప్లస్ 5 మైనస్ 5. ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఏమవుతుందండి, ఈ వాల్యూ రాసినంత మాత్రంలో వాల్యూ ఏమన్నా చేంజ్ అవుతుందా, అవ్వట్లేదు. ఎందుకు అని అంటే minus 2k plus 2k cancel అయిపోతుంది, ఇది క్యాన్సిల్ అవుతుంది, వాల్యూ అనేది ఏం చేంజ్ అవ్వదు కాబట్టి ఈ విధంగా రాసుకోవచ్చు కదా. రాసుకున్న తర్వాత లెస్ దాన్ ఇప్పుడు మనకు k square plus 6k plus 2k 8k plus 16 minus plus 5 plus 16 అవుతుంది కదా, ప్లస్ 11 ప్లస్ 5 16. అది ఒక దాంట్లో రాసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన ఈ రెండిట్లో నుంచి మైనస్ కామన్ తీస్తే 2k plus 5 అనేసి రాసుకోవచ్చు కదండి. అదే విధంగా రాసుకున్నాను. రాసుకున్న తర్వాత దీన్ని మనం ఏ విధంగా రాసుకోవచ్చు అండి, ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి దీని ముందు స్టెప్ రాసుకోవచ్చు కదా, k plus 4 whole square అని రాసుకోవచ్చు కదా. K plus 4 whole square minus 2k plus 5. Therefore ఇప్పుడు ఇది ఏం వాల్యూ అండి మనకి 2 2 ఇది 2 ఇది k plus 1 యొక్క వాల్యూనే కదా, 2 into k plus 1 plus 7 యొక్క వాల్యూనే కదా ఇది మనకి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనము ఈ వాల్యూ దీంతో సబ్ట్రాక్ట్ అవుతుంది అంటే ఈ వాల్యూ బిగ్ నెంబర్ అవుతుంది, వాల్యూ స్మాల్ నెంబర్ అవుతుంది కదండి. ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే k plus 4 whole square minus 2k plus 5 అంటున్నారు. ఈ వాల్యూలో నుండి ఈ వాల్యూ తీసేయమంటున్నారు, అంటే ఇది బిగ్ నెంబర్ కాబట్టి స్మాల్ నెంబర్ని రాసుకోవాల్సిన అవసరం లేదు. K plus 4 whole square 2 into k plus 1 plus 7 is less than k plus 4 whole square అవుతుంది మనకి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు అండి? దీ స్టెప్లో నుండి మళ్ళీ ఈ స్టెప్ రాసుకోవచ్చు కదా, k plus 1 plus 3 అని రాసుకోవచ్చు కదా. అదే less than k plus 1 into plus 3 whole square. మనకు కావాల్సిన RHS ఇదే కదండి, మనకు కావాల్సింది, మనం ప్రూవ్ చేయాల్సింది ఇదే కదా, అదే వచ్చేసింది. The given statement ఏమవుతుందండి? For true all k plus 1. The given statement is true for n is equal k plus 1. Then P of n statement is true for all n belongs to N. ఒకసారి మళ్ళీ ఏం చేసాము అని అంటే ఫస్ట్ మనకి ఇచ్చిన ఈక్వేషన్ ఏంటంటే 2n plus 7, దీన్ని పి ఆఫ్ ఎన్ అనుకుంటున్నాము. ఎన్ ప్లేస్లో 1 సబ్స్టిట్యూట్ చేస్తే ట్రూ అయింది. నెక్స్ట్ అజ్యూమ్ చేసుకున్నాం ఎన్ is equal కే అనేసి, పి ఆఫ్ కే అంటే ఎన్ ప్లేస్లో కేని సబ్స్టిట్యూట్ చేసాము. అదేవిధంగా n is equal k plus 1ని మనం ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేయడం కోసం కే ప్లేస్లో కే ప్లస్ 1 అనేది సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఈక్వేషన్ వచ్చింది. మనం చూపించాల్సింది ఇదే కదా, కన్సిడర్ చేసుకుంటున్నాం ఏమని పి ఆఫ్ కే ప్లస్ 1. ఇప్పుడు ఎన్ ప్లేస్లో కే ప్లస్ 1 అనేది సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. 2 ఇది 2 ఇంటూ కే ప్లస్ 2, ఈ 7 ఇటు పంపించేసి 2 అటు పంపిస్తే ఇచ్చిన ఈక్వేషన్ మనము ఎన్ ప్లస్ 3 అని రాసుకోవచ్చు కదా. అదేవిధంగా k plus 3 whole square plus 2, ఎందుకంటే ఎన్ is equal కే కాబట్టి k plus 3 whole square plus 2. ఇప్పుడు దీన్ని మనం a plus b whole square లాగా ఉంది కాబట్టి దాన్ని a plus b whole square లాగా చేసి ప్లస్ 2. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చిన ఈక్వేషన్కి మనకి 6k ఇక్కడ 8k ఉంది, 2 తక్కువ అవుతుంది కాబట్టి ప్లస్ 2ని 2kని మైనస్ 2kని యాడ్ చేశాను. అదేవిధంగా 16కి ప్లస్ 5 మైనస్ 5 తక్కువ ఉంది కాబట్టి అది సబ్స్ట్రాక్ట్ చేసి వచ్చిన ఈక్వేషన్ని మొత్తము ఈ విధంగా రాసుకున్న తర్వాత ఈ నంబర్లో నుండి ఈ నంబర్ మనకు మైనస్ అవుతుంది కాబట్టి వాల్యూని తీసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి k plus 4 whole square రాసుకున్నాను. దీన్ని k plus 4 whole square అంటే ఈ ముందు స్టెప్ రాసుకోవచ్చు కదా, అదే రాసుకున్నాము. Given statement is true for n is equal k plus 1. ఇచ్చిన స్టేట్మెంట్ అనేది true for all n belongs to N. Please subscribe my channel. Thank you, thank you all.